నమస్తే, welcome to Gx9 News. రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ డైరెక్టర్ కొవ్వాసు జగదీశ్వరి పుట్టినరోజు వేడుకలు పోలవరం నియోజకవర్గం చేగొండపల్లి గ్రామంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ అనిమిని రవినాయుడు పాల్గొన్నారు.
ఈ పుట్టినరోజు వేడుకలో ముఖ్య అతిథిగా విచ్చేసిన రవినాయుడు గారికి స్వాగతం పలుకుతూ ఉన్నాం.
తెలుగుదేశం పార్టీ అనుబంధ విభాగం తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా అలుపెరగని ఎన్నో పోరాటాలు చేసినటువంటి యువ నాయకుడిగా అందరికీ సుపరిచితులైనటువంటి అనిమిలి రవి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ట్రైకార్ చైర్మన్ అయినటువంటి వరగం శ్రీనివాసులు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సంతోష్ కుమార్ గారిని, బుచ్చిరాజు గారిని వేదిక మీదకి రావాల్సి శాల్వా కప్పి బొకే అందించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా తెలుగు యువత పార్లమెంట్ అధ్యక్షులు రెడ్డి చందు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కాకి లక్ష్మి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. నర్సాపురం పార్లమెంట్ తెలుగు యువత రామలక్ష్మణ్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా తెలుగు మహిళ ఏలూరు పార్లమెంట్ అధ్యక్షురాలు చింతల వెంకటరమణ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ బీసీ సాధికారక సంఘాల పార్టీ ముఖ్య నాయకులు, అన్ని విభాగాల అనుబంధ విభాగాల అధ్యక్షులు అందరూ కూడా వేదిక ముందు దయచేసి అందరూ కూడా కొద్దిగా సంయమనం పాటించి వేదిక ముందు క్లియర్ చేస్తే ఏదైతే పెద్దలు వచ్చినటువంటి కార్యక్రమం రవినాయుడు గారిని కలవడానికి వచ్చి వారు మర్యాదపూర్వకంగా
సాల్వతో సత్కరించి ఒక మెమోంటోని ఇస్తూ ఉన్నారు.
శాల్వాతో సత్కరించి మెమంటో ఇవ్వడం జరిగింది.
దయచేసి ఎదురుగా ఉన్నవారు ఎలక్ట్రానిక్
అదేవిధంగా
అందరం కూడా సహకారాన్ని అందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాల్సిన బాధ్యత.
అలాగే నా తోటి డైరెక్టర్లకి, ఇక్కడ విచ్చేసిన వివిధ కూటమి నాయకులకి, మీడియా మిత్రులకి, గ్రామస్తులకి అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మేడం మేడం
క్రీడా కిట్లు పంపిణీ చేయడానికి విచ్చేసిన శాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు అన్న గారికి చాలా కృతజ్ఞతగా తెలియజేస్తున్నాను. అలాగే సార్, మాది ఏజెన్సీ గ్రామమైన, అలాగే
నరేష్ గారు కొంచెం ఆ స్టేజ్ దగ్గర వాళ్ళని క్లియర్ చేయరా కొంచెం, అంటే ఆ అతిథులకే మన
గేమ్స్ ఆడుతూ ఉంటారు సార్. మాకు కూడా కేవీకే ఒకటి శాంక్షన్ చేసి ఆల్రెడీ అది బేస్మెంట్ లెవెల్లో అయిపోయింది సార్. నా పుట్టినరోజు సందర్భంగా మీరు వచ్చినందుకు మాకు అది ఈసారి శాంక్షన్ చేసి ఆ భవనాన్ని పూర్తి చేసి మా యొక్క క్రీడాకారులందరినీ కూడా మీరు స్ఫూర్తిగా నిలిచి అలాగే మమ్మల్ని అందరినీ కూడా మీరు ముందుండి నడిపిస్తారని కోరుకుంటున్నాను సార్. ఈ చిన్న అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి.
హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి మా, ఎలా చెప్పాలంటే మా శిష్యురాలి శిష్యురాలు, ఇంచుమించు మనవరాలు అనమాట. ఆమెకి నా హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు అమ్మా. Thank you, బాగుండాలి. అలాగే చేగొండపల్లి గ్రామస్తులందరూ కూడా నా నమస్కారం. సార్ చైర్మన్ అయినాక అనేక ప్రోగ్రామ్స్ చేపట్టారు. ఏది క్రీడాకారుల కోసం ఆంధ్ర రాష్ట్రాన్ని ఇండియాలోనే కాదు ఆసియా ఖండంలో నెంబర్ 1 చేయడానికి అనేక స్పోర్ట్స్ పథకాలని ప్రవేశపెట్టారు.
నరేష్ గారు స్టేజ్ మీద వాటర్ బాటిల్.
మా అందరూ కూడా యువనేత అడుగుజాడల్లో మేమందరం నడిచి సార్ ఏ ఆశయం కోసం అంతగా కష్టపడుతున్నారో ఆ ఆశయం నెరవేర్చడం కోసం మా వంతు 100కు 100 పాళ్ళు కూడా మేము సార్తో పాటు కష్టపడతామని చెప్పేసి నేను మీ అందరి ముందు ప్రమాణం చేస్తున్నాను.
సభాధ్యక్షురాలు గారు కొవ్వాసు జగదీశ్వర్ గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు. మరి మన అందరి ఆత్మీయ అతిథి, ముఖ్య అతిథులు, మరి యువగళం పాదయాత్రలో తన భుజస్కంధాలపై వేసుకుని అహర్నిశలు లోకేష్ అన్న గారి వెంట మరి కష్టపడి ఈ రోజుని ఒక సామాన్య కార్యకర్త నుంచి ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్గా నియమితులైనటువంటి అనిమిని రవినాయుడు గారు కష్టం ఒక మాటలో చెప్పలేనిది. ఎందుకంటే పాదయాత్రలో ఆయన పడ్డ కష్టం, అలాగే విద్యార్థి దశ నుంచి ఆయన తిరుపతిలో చేసిన పోరాటాలు కానీ ప్రతిదీ కూడా మన యువతకు ఎంతో ఆదర్శం. ఈరోజు సోదర సమానుడు రవినాయుడు గారు ఇటువంటి యువతకు స్ఫూర్తినిచ్చేటటువంటి మంచి పదవిలో ఉండి మరి పదవి వచ్చినప్పటి నుండి ఒక అలంకార ప్రయాణం కాకుండా ఒక బాధ్యతగా నిరంతరం శక్తివంతమైన కృషి లేకుండా ఆంధ్రప్రదేశ్ అంతా కూడా స్పోర్ట్స్ అంటే ఏంటి, స్పోర్ట్స్ అథారిటీ అంటే ఏంటి అనేది ఒక గుర్తింపు తీసుకొచ్చి మరి ఆయన పడుతున్న కష్టానికి నేను ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను. మరి అలాగే ఈరోజు పోలవరం నియోజకవర్గంలో ఒక ఉన్నత విద్యార్థిని.
జగదీశ్వర్ గారికి నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి చేసినటువంటి రవినాయుడు గారికి, అలాగే వేదిక అలంకరించిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నేను కోరేది ఏంటంటే, చైర్మన్ గారిని మన రాష్ట్రం నుంచి అనేక మంది క్రీడాకారులు తీర్చిదిద్దాలంటే మంచి స్టేడియాలు కానీ మెరుగైన కోచ్లు కానీ నియమించి మంచి క్రీడాకారులు తయారు చేసి జాతీయ
కార్యదర్శి అయినటువంటి అనిమిని రవినాయుడు గారికి నా తరపున వారందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు హోదా కల్పించాలనే ఉద్దేశంతో శాప్ చైర్మన్గా కీలకమైనటువంటి స్పోర్ట్స్ సంబంధించినటువంటి దాన్ని రవినాయుడు గారికి, బోర్డుకి రవినాయుడు గారు చైర్మన్గా ఉన్నారు. ఒక మంచి వారు చేసినటువంటి పోరాటాలు అందరి.
కొవ్వా జగదీశ్వరరావు గారికి ముందుగా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. అలాగే అందరికీ నమస్కారం అండి. ఈ సభకు అధ్యక్షత వహించిన
మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య మన శాప్ డైరెక్టర్ కొవ్వాసు జగదీశ్వర గారి కేక్ కటింగ్ కార్యక్రమం జరుగుతుంది. మీ అందరూ కూడా మీ క్లాప్తో మీ సంతోషాన్ని తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
గట్టిగా క్లాప్స్ కొట్టండి.
ఈ కార్యక్రమం జరుగుతుండగానే మనం ఇంకా కొంతమంది ఉన్నారు కాబట్టి వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. టీం లోకేష్ యువసేన యువనేత గుడిపల్లి సురేష్ రెండు మాటలు మాట్లాడవలసిందిగా.